మన వల్ల మేలు పొందిన వాళ్ళు మర్నాడే మర్చిపోవడం లేదా తక్షణమే మర్చిపోయి ఉన్నారు. చాలా సంతోషకరమైన విషయం ఇది. ఇది అంటే చెప్పడానికి ఏంటంటే సక్సెస్ మీటే కానీ ఆయన ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. ఎవరో డిజైన్ చేశారు. ఆ లోగో హాస్యానందం అనే టైటిలే చాలా అద్భుతంగా ఉంటుంది. వైవిధ్య ప్రతి నెల కూడా కొత్త పిల్లలు ఎవరికైనా చివరికి అందరూ కూడా ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా ఫోటోలు వాళ్ళ
జనంలోకి బుక్స్ ఏం సరిగ్గా రావట్లేదని నేను అడగండి, కానీ ఇంతవరకు చేస్తున్న సపోర్ట్ మాత్రం మరవలేనిది. చాలా సపోర్ట్ ఉండండి, అద్భుతంగా మార్కెటింగ్ చేస్తున్నారు. నేను అది ముందు మాట సరదాగా చెప్పాను. నవ్వుకో. ఈరోజు ఈ కార్యక్రమం రెండు వందల సంచికగా విడుదల చేశాం. దీనికి ఇప్పటి వరకు ఈ పద్దెనిమిది ఏళ్ళ నుంచి నాకు చేదోడు వాదోడుగున్న నా కార్టూనిస్టులు, నా రచయితలు, నా అభిమానులు, హాస్యం హాస్యాభిమానులు వీళ్ళందరినీ ఒక వేదిక దగ్గర తీసుకొచ్చి నన్ను చేదోడు వాదోడుగున్న హాస్యానందం పత్రిక చేదోడు వాదోడుగున్న వాళ్ళందరినీ గౌరవిద్దామనే కాన్సెప్ట్తో ఈ సభ ఏర్పాటు చేయడం జరిగిందండి. అది అది ఒక్కటే మెయిన్ కారణం, అదొకటే. పబ్లిక్ రావాలి, పబ్లిక్కి వెళ్ళాలి, పబ్లిసిటీ అవ్వాలి, ఆ నా మోటో అదైతే కాదు. మెయిన్ నా వాళ్ళని నేను గౌరవించుకోవాలి, నా కృతజ్ఞత చూపించుకోవడానికి నేను ఒక అవకాశం కల్పించుకోవాలని చేశానండి. మీరు కూడా వచ్చి దీనికి పబ్లిక్కి తీసుకెళ్ళడానికి మీ సహకారం అందిస్తున్నందుకు మీకు కూడా నా కృతజ్ఞతలు.
హాస్యానందం రెండు వందల సంచిక విడుదల సందర్భంగా రాముగారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో తెలుగులో తొలి full page cartoon book Bhuvan fun book, నా యొక్క ఫుల్ పేజ్ కార్టూన్స్తో ఈ పుస్తకం అన్నది వెలువరించడం జరిగింది. దీనిలో ప్రతి పేజీ కూడా కొత్తదనంతో వెలువరించడం జరిగింది. ప్రతి కార్టూనిస్ట్, తెలుగులో ఉన్న ప్రముఖ కార్టూనిస్టులు అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళందరి సందేశాలు కూడా దీనిలో నిక్షిప్తం చేయడం జరిగింది. తొలి మాటగా తెలుగు అకాడమీ చైర్పర్సన్ నందమూరి లక్ష్మీపార్వతి గారు, తుది మాటగా ప్రముఖ సినీ నటి రమాప్రభ గారు వారి యొక్క సందేశాలను ఇచ్చారు. అలాగే అంతోటి ప్రభాకర్ గారి ముఖ చిత్రంతో ఈ పుస్తకం సర్వాంగ సుందరంగా తయారయ్యి విడుదలైంది. ఇది గూగుల్లో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ప్రపంచంలో విడుదలైన తొలి తెలుగు పుస్తకంగా చరిత్ర సృష్టించడమే కాక హార్డ్ కాపీ ఈరోజు హాస్యానందం వేడుకలో విడుదలవడం, అందుకు రాము గారు హాస్యానందం రెండు వందల సంచిక విడుదల చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం, ముఖ్యంగా ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడానికి వచ్చిన ప్రముఖ సినీ నటులు ప్రసన్న కుమార్ గారికి, ఈ పుస్తకం ఇంత అందంగా రావడానికి కృషి చేసినటువంటి మిత్రులందరికీ కూడా, కార్టూనిస్ట్ మిత్రులకి, రచయితలకి, జయదేవ్ గారికి అందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని అందరూ కూడా ఆదరించాలని, ఆదరిస్తారని నమ్మకంతో నేను ఉన్నాను. ఈ యొక్క అవకాశం మీరందరూ ఈ వేదిక ద్వారా, Vizagvision ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నందుకు మరొకసారి మీకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.
Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.